అవినాషే ఎందుకు కావాలి?
గత గత ప్రభుత్వం గురించి మాట్లాడడం అనవసరం అసలు నాకు తెలిసి. ఈ ప్రభుత్వంలో మాత్రం చాలా బాగా చేస్తున్నారు. అది వేస్ట్. అదంతా అది ఉన్నోడికి పెడతామే కానీ లేనోడిని మాత్రం పక్కకు తోసేస్తారు ఆ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ పేదోడిని చూస్తుంది. అది నాకు బాగా నేను ఈ నా 4 సంవత్సరాలు బాగా తెలుసుకుంది మాత్రం అది. అప్పుడు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి బాగా చేశారు, ఇప్పుడు ఈయన బాగా చేస్తున్నాడు. అమ్మ ఒడి వస్తుంది, నాకు కారు ఒకటి ఉంది, దాని తాలూకు మా వాహన మిత్ర వస్తుంది, ప్లస్ రేషన్ వ్యాన్ తోలుతుంటాను నేను. దానివల్ల నాకు ప్రస్తుతానికి జాబ్ పరంగా ప్రస్తుతం ఇదివరకు వేరే జాబ్ చేసేవాడిని, అది పోయింది. ఈ రేషన్ వ్యాన్ రావడం వల్ల 2 సంవత్సరాలు బట్టి నాకు బాగానే ఉంది. అంతా జగన్ గారి గవర్నమెంట్ చాలా బాగుంది. అందులో అవినాష్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంటింటికి వెళ్తా అందరి సమస్యలు తెలుసుకుంటా చాలా బాగా చేస్తున్నారు.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.